ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం పరిస్థితి ఇది. కోస్గి ఉమ్మడి మండలంలో మొత్తం నాలుగు బ్యాంకులు ఉన్నాయండి, సారీ ఐదు. రెండు ఎస్బీఐ బ్రాంచ్లు ఉన్నాయి, రెండు తెలంగాణ గ్రామీణ వికాస బ్యాంకులు ఉన్నాయి, అదేవిధంగా ఒకటి Mahabub Nagar D C C bank single window. మొత్తం ఐదు బ్యాంకులు. ఈ ఐదు బ్యాంకుల్లో మొత్తం కలిపి ఉన్న ఖాతాలు ఎంత అంటే ఇరవై వేల రెండు వందల ముప్పై తొమ్మిది, ఇరవై వేల రెండు వందల ముప్పై తొమ్మిది. మూడు విడతలుగా ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఈ కోస్గి మండలంలో ఇప్పటివరకు ఎంతమందికి రుణమాఫీ అయింది అంటే అది కూడా పాక్షికంగానే అయింది, మొత్తం కాలే, ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు మందికి మాత్రమే అయింది. మూడు విడతలుగా ఏదైతే ముఖ్యమంత్రి ఉదరగొడుతుండో ప్రచారం హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది, ఓడిసిపోయింది, ఇక పాలాభిషేకాలు వెంటనే నాకు విగ్రహాలు పెట్టండి అని చెప్పి ఏదైతే మాట్లాడుతున్నాడో మొత్తం జరిగింది ఎంత అంటే ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్లోని కోస్గి మండలంలో ఇరవై వేల రెండు వందల ముప్పై తొమ్మిది మందికి గాను ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు మందికి మాత్రమే అయింది. సరే.